నమస్కారం మిత్రులారా, welcome to hi5 learners channel. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వాళ్ళ జీవితంలో నా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది అని బాధపడ్డ క్షణాలు చాలానే ఉంటాయి. నా జీవితాన్ని నేను మార్చుకోవాలి, నా అలవాట్లను నేను మార్చుకోవాలి, నా టైమింగ్స్ నేను మార్చుకోవాలి అనే వాళ్ళకే ఈ వీడియోని పూర్తిగా చూడండి. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో మనం జీవితాన్నే మార్చే 10 చిన్న చిన్న అలవాట్ల గురించి తెలుసుకుందాం. మన జీవితం స్టార్ట్ అయ్యేది నిద్ర లేచిన తర్వాతనే. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా 5 గంటలు నిద్ర లేవడం అలవాటు చేసుకోవాలి. చాలా మంది కూడా 7 గంటలకి, 8 గంటలకి, 9 గంటలకి, 10 గంటలకి, 12 గంటలకి నిద్ర లేచే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అలా కాకుండా 5 గంటలకి నిద్ర లేవడం అలవాటు చేసుకోవాలి. లేచిన తర్వాత మనం చేయాల్సిన పని ఏంది అని ఒక టార్గెట్ సెట్ చేసుకోవాలి. మనం చేసే పనిని ఒక టార్గెట్గా సెట్ చేసుకుని అది పూర్తి చేసుకుంటూ వెళ్తూ ఉండాలి. తర్వాత రోజు ఒక 30 నిమిషాలు చదువుతూ ఉండాలి. మీకు నచ్చిన మోరల్ స్టోరీస్ కానివ్వండి, సూక్తులు కానివ్వండి, లేదా గ్రంథాలు కానివ్వండి, ఏదైనా సరే 30 నిమిషాలు మీరు రోజు చదువుతూ ఉండాలి. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా ఇంటి ఫుడ్ మానేసి జంక్ ఫుడ్ తింటూ ఉంటారు. జంక్ ఫుడ్ అంటే ఏంటంటే రోడ్డు మీద దొరికే ఫుడ్స్, స్ట్రీట్ ఫుడ్స్ అంటారు వాటిని. అవి తినడం మొదలుపెట్టారు. దానివల్ల కొన్ని హెల్త్ ఇష్యూస్ ఇవన్నీ కూడా మనకి ఫేస్ అవుతున్నాయి. దానివల్ల కూడా మనం జీవితం చాలా స్ట్రగుల్ అయిపోతూ ఉంటుంది. కాబట్టి ఆ జంక్ ఫుడ్స్ తింటాం తగ్గించేయండి ఫస్ట్. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరి చేతుల్లో మొబైల్ ఉంటుంది. మొబైల్ లేని వాళ్ళే లేరు. మొబైల్ అనేది మన జీవితంలో ఒక పార్ట్గా మారిపోయింది. మన హ్యాండ్ ఎలాగో, మన లెగ్స్ ఎలాగో, మన హార్ట్ ఎలాగో, అలాగే మన జీవితంలో ఇది ఒక మన బాడీ పార్ట్ లాగా మిగిలిపోయింది మొబైల్. కాబట్టి మొబైల్ వాడకాన్ని మన టైం అనేది ప్రతిరోజు కూడా ధ్యానం చేయటం అలవాటు చేసుకోండి. ధ్యానం చేయటం అంటే ధ్యానం చేయడానికి అంటూ కొంత సమయాన్ని అనేది కేటాయించాలి. మీకు ఏదో ఒక మంచి పని చేస్తారు. మంచి పని అంటే ఏదో డబ్బు ఖర్చు పెట్టి పెద్ద పెద్దగా చేయడం అసలు. రోడ్డు మీద పోయే వాళ్ళకి తాగటానికి నీళ్ళు లేని వాళ్ళకి నీళ్ళు ఇవ్వడం, తినటానికి భోజనం లేని వాళ్ళకి భోజనం అందించడం, ఇలాగా ఏదో చిన్న చిన్న మంచి పని చేసి అలవాటు చేసుకోండి. రోజు కనీసం ఒకటి మన వల్ల వేరే వాళ్ళు తింటున్నారన్న తృప్తి అనేది మనకు లభిస్తుంది. తర్వాత మంచి పని చేసిన తర్వాత రాత్రి నిద్రపోయే ముందు మీకు మీరే thanks చెప్పండి, మీకు గర్వపడి మీకు చెప్పుకుని. తర్వాత మీకంటూ ఒక డైరీ, ఆ డైరీలో 3 మంచి విషయాలు లేదా 3 మంచి పనులు రాసుకోండి. ఏదైతే మంచి పనులు రాసుకున్నారో లేదా మంచి విషయాలు రాసుకున్నారో అది జరిగేలా మీరు చూసుకోండి. దానికోసం మీరు ప్రయత్నించండి. ఈ రోజుల్లో సోషల్ మీడియాని కంపేర్ చేసుకుని బతుకుతారు. ఆ సోషల్ మీడియాని కంపేర్ చేసుకుని బతకడం ఫస్ట్ అది ఆపేస్తే మనకు జీవితాన్ని టైంలో మనం ఏదో ఒక మంచి పని చేయడానికి అవకాశం. నేను ఈ వీడియోలో చెప్పిన ఈ 10 మంచి పనులు మీరు ప్రతిరోజు కూడా పాటించినట్లయితే కొంత జీవితం అనేది మార్పు అనేది మీరు చూడటానికి అవకాశం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ 10 మంచి పనులను పాటించండి. ప్రతిరోజు కూడా ప్రశాంతంగా నిద్రపోండి. గుండె మీద చేసుకుని నిద్రపోవచ్చు, గర్వంగా ఉంటుంది మనం ప్రతిరోజు కూడా ఈ పనులు చేస్తున్నట్లయితే. తర్వాత ఈ వీడియోని లైక్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుని. Thanks for watching. Thank you.